అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 3వ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారు ఆత్మబలంతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకున్నది నెరవేరును. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ముఖ్యమైన కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా తీసుకుంటారు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి పనులు పూర్తి చేస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆనందంగా పనిచేస్తారు. గొప్ప సంకల్ప బలంతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైన వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఏర్పడడం, చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన మేలు చేస్తుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలకు ఆటంకాలు కాకుండా జాగ్రత్త వహిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అదృష్ట యోగాలు ఏర్పడడం, ఆశించినటువంటి ఫలితం ఏర్పరచుకుంటారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం కలదు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. కొన్ని విషయాలలో త్యాగగుణంతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు.
శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. దైవబలం కాపాడుతుంది. అభిష్టాలు నెరవేరును. మీ యొక్క రంగాలలో మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ధనార్జన మార్గాలను పెంచే విధంగా మీ యొక్క ఆలోచన విధానం ఏర్పడుతుంది. బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ముఖ్య విషయాలలో తోటి వారిని కలుపుకుని పోవడం చాలా మంచిది. ఆరోగ్యం సహకరిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికార లాభం ఏర్పడుతుంది. క్రమంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సూచనలతో ముందుకు సాగుతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. పెద్దలు సూచించిన మార్గంలో ముందుకు సాగుతారు. ధనధాన్యాది లాభాలు ఏర్పడడం, మనశ్శాంతి లభిస్తుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక రుణబాధలు తొలగిన జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందినం. ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడడం, వ్యాపారం మరింత ఆనందంగా సాగడం, నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చడం, చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు విస్తృతమవడం, విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగడం, స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. నూతన పరిచయాలు సంతోషాన్ని ఏర్పరుస్తాయి. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన, ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన, ప్రముఖులతో పరిచయాలు పెరిగిన, ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన, వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తొలగిన, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క సమర్థతను చాటుకుంటారు. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయం అందిస్తారు. చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందినం. తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.